మేము ఈరోజు టెన్ కే రన్ పార్టిసిపేట్ చేయడానికి వచ్చాం. The cause is for no drugs. So basically ఈ మధ్య యూత్ ఎక్కువ డ్రగ్స్కి అలవాటు పడుతున్నారు. Drugs are not good for health and addictive. It will have long term issues, psychological issues as well. So it was a good event for the good cause. Today we for the ten K run uh, we completed in uh, one hour ten minutes. Uh, So it was good. Uh, the crowd is good and the ambience is good. Uh, they have organized uh, good uh, snacks for us and breakfast as well. So at the end, uh, people should unite uh, to say no to drugs. We should fight against drugs uh, mm, so that uh, society will be in harmony. Thanks.
నమస్తే అండి. మా తెలంగాణ టీవీకి ప్రేక్షకులకు ఆ, సు- ఆ, శుభాభినందనలు. ఈరోజు ఇక్కడ ఆ, మన గచ్చిబౌలి స్టేడియంలో Miles of Hopes Say No To Drugs, Yes to Life అని కండక్ట్ చేస్తున్నాము. ఈరోజు ఇక్కడ మన organisers Swathi and team and Seva Days coordinator Vishwa Kandi and మన జ్యోతి ఎంసీ. సో సూపర్, చాలా బాగా చేశారు అరేంజ్మెంట్స్ కానీ ఏ ప్రతి అరేంజ్మెంట్స్ చాలా బాగున్నాయి ఇక్కడ. సో ఈరోజు ఈరోజు ఒక ఆ, ఎనిమిది వందల తొమ్మిది వందల మంది వచ్చి వచ్చినారు అండ్ ఎంతో ఆ, ఎంతో హా- ఉత్సాహంగా స్టార్ట్ అయింది. ఈ రోజు చీఫ్ గెస్ట్గా రంగనాథ్ గారు అండ్ హీరో తరుణ్ గారు వచ్చారు. సో ఆ, చాలా ఈవెంట్ చాలా బాగా జరిగింది. అండ్ మా ఫౌండర్, ఈ మాకు ఈ ఆప్షన్ ఆపర్చునిటీ ఇచ్చిన మా ఫౌండర్ డాక్టర్ పైల మల్లారెడ్డి గారికి, మా అడ్వైజరీ కౌన్సిల్ చైర్ మో ఆ, విజయపాల్ రెడ్డి గారికి, మా advisory council co chair Mohan Reddy Patlola గారికి, మా అడ్వైజరీ కౌన్సిల్ మెంబర్స్ భరత్ మదాడి గారికి అండ్ శ్రీనివాను గారికి అండ్ పాస్ట్ ప్రెసిడెంట్ వంశీ కంచరకుంట్ల గారికి అండ్ ఇండియా కోఆర్డినేటర్ ద్వారకానాథ్ గారికి స్పెషల్ thanks. ఎందుకంటే మా మా వెనకాల ఉండి మమ్మల్ని గైడ్ చేస్తున్నందుకు. ఈ ఆ, ఎన్నో ఈవెంట్స్ చేస్తున్నాము. మా ఈ సేవా డేస్ కార్యక్రమము నైన్త్ నుండి ట్వంటీ థర్డ్ వరకు జరుగుతూ ఉన్నాయి ప్రతి డిస్ట్రిక్ట్స్లో. స్టార్ట్ నిజామాబాద్లో స్టార్ట్ అయింది. నిజామాబాద్, కరీంనగర్, ఆ, మూసాపేట్. ఈరోజు ఫోర్త్ డే ఈరోజు ఫైవ్ కే రన్ నిన్న ఏఐజీలో చేసాము. ఈరోజు fifth sixth day five K five K run ten K రన్తో చేసాము. లాస్ట్ టైం మేము ఫైవ్ కే రన్ చేసాము, ఈసారి టెన్ కే రన్ కూడా చేసాము. సో చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. డ్రగ్స్ డ్రగ్స్ కోసము no say no to drugs అన్నది దాన్ని మేము జనాలకు తీసుకుపోవాలన్నది మా మోటో. సో ఇక్కడ
అంటే ఇప్పుడు ఇప్పుడున్న యువత కావచ్చు, ఇప్పుడు జనరేషన్ అంతా చాలా వరకు డ్రగ్స్ వైపు కావచ్చు, కొన్ని అలవాట్ల వైపు మళ్ళుతా ఉన్నారు. సో వాళ్ళకి ఈ ప్రోగ్రామ్ తరఫున ఏం మెసేజ్?
అందుకే ఈరోజు ఆ, ఈరోజు ఈ అవేర్నెస్ తీయడానికి ఈ కార్యక్రమం పెట్టుకున్నాము. ఎందుకంటే డ్రగ్స్ అనేది చాలా డేంజర్. ఈ ఇన్ని రోజులు ఓన్లీ పెద్ద సిటీస్లో ఉండేది. ఇప్పుడు మా- పల్లెటూర్లకు కూడా ప- వ్యాపించింది. సో అక్కడ ఎంతో మంది మా ఎన్ఆర్ఐలు అమెరికా నుంచి వచ్చి ఇక్కడ ఆ, సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఇందులో ఇది మెయిన్ ఎజెండా, అందరికీ డ్రగ్స్ లేకుండా చేయని, డ్రగ్స్ లేకుండా చేయాలన్న అందరి ఆ, ఆకాంక్ష. సో దీంట్లో మేము మా ఎన్ఆర్ఐల అంతమంది ఒక యాభై మంది వచ్చినాము యుఎస్ నుండి. అన్ని ఆ, ఆ పనులు పక్కన పెట్టి, వెకేషన్ వదులుకొని, ఫ్యామిలీని వదులుకొని ఇక్కడ వచ్చి ఎంతో పని చేస్తున్నారు. సో వచ్చిన ప్రతి ఒక్కరికి మా ఆ, మా త- నా తరఫు నుండి ధన్యవాదములు ఈ సేవా డేస్లో పాల్గొంటున్నందుకు.
అంటే సో ఈసారి టెన్త్ యానివర్సరీ కూడా ఇక్కడ సెలబ్రేట్ చేస్తున్నారు.
ది
సో దానికి సంబంధించి.
ఈరో ఈసారి ఆ, డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ శిల్పకళా వేదికలో టెన్త్ యానివర్సరీ. ఈ ఆర్గనైజేషన్ పెట్టి పదేళ్ళు అయ్యింది. సో ఒక డికేడ్ అయిపోయినందుకు ఈ రోజు, ఈ డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ రోజు శిల్పకళా వేదికలో ఆ, మా కల్చరల్ ప్రోగ్రామ్స్తో ఒక రెండు వేల మంది ఆ, కూర్చునే కెపాసిటీ అది. సో అక్కడ వి విఐపీలు కానీ కల్చరల్ ప్రోగ్రామ్స్ కానీ చాలా ఉంటాయి, ఫుడ్ ఉంటుంది. సో అందరు రావాలని నే- నేను టీటీఏ తరఫు నుండి, మా టీటీఏ ఫ్యామిలీ తరఫు నుండి, మా మా చైర్ తరఫు నుండి ఆ, అడుగుతున్నాను. So thank you, thank you very much.